సార్, రీసెంట్గా మనం కొన్ని ఈవెంట్స్ చూసాం రియల్ ఎస్టేట్లో. రాయదుర్గ్ దగ్గర ఎకరం 177 కోట్లు పోయింది. దాని తర్వాత నియోపోలిస్లో అంటే ఇది దీన్ని ఎలా అంటే మనం ఎట్లా అర్థం చేసుకోవాలి సార్? అంటే రియల్ ఎస్టేట్ హైదరాబాద్కి ఇంకా
గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎక్కడైతే ఆక్షన్ వేసిందో ఈ రోజు వరకు కూడా ఏంటంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక డిఫరెంట్ ఒక ఇండస్ట్రీ. ఫ్యూచర్‌లో కూడా మంచిగా ఉండబోతుందనే ఒక
మిడిల్ క్లాస్ వాళ్ళపైన ఎటువంటి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది సార్?
మిడిల్ క్లాస్ వారికి దీని యొక్క రిపుల్ ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే అండి, టు బి ఫ్యాక్ట్ ఏంటంటే కామన్ మ్యాన్‌కి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌కి it is a negative aspect అవుతుంది. కానీ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ అయితే ఇంతవరకైతే దాని మీద ఈ అప్రూవల్ కూడా పెద్దగా ఇవ్వట్లేదు. ఆ ఒక్క ఏరియానే ఇప్పుడు మనం హైడ్రా తెచ్చాము. హైడ్రా తెచ్చుకొచ్చినప్పుడు కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈరోజు కొన్ని కొన్ని హైడ్రా యొక్క యాక్టివిటీస్ మీరు చూస్తే నల్ల చెరువు గాని, కొన్ని కొన్ని చెరువులు కూడా డెవలప్ చేసి బాగా బ్యూటిఫుల్‌గా చేసి ఇస్తున్నారు.
నమస్తే, welcome to 3tv real estate. So రీసెంట్గా మన హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో కొన్ని హిస్టారికల్ ఈవెంట్స్ జరిగాయి. అవేంటంటే మనకి రాయదుర్గ్ దగ్గర 177 కోట్లకి ఎకరం పోవడం, దాని తర్వాత నియోపోలిస్లో 136 కోట్లు ఒకసారి, 151 కోట్లు ఒకసారి, ఇలా ఎకరం అనేది కోట్లలోకి 100 కోట్లు దాటేసి కూడా పోయిన పరిస్థితి. అండ్ దాదాపు ఇప్పుడు 200 కోట్లకు కూడా ఆక్షన్ జరిగే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. సో ఇట్లా హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఎకరం అనేది మనకి కోట్లలో పలకడానికి, అంటే 100 కోట్ల పైనే పలకడానికి కారణాలు ఏంటి? సో అంత వర్త్ మన హైదరాబాద్లో ఉందా? ఇది ఎటువైపు దారి తీయబోతుంది ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్స్లో అనేది ఒకసారి ఇవాళ మనతో రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ వల్లూరు వెంకటేశ్వర గారు ఉన్నారు. సో ఆయన అడిగి ఇవాళ ఈ విషయాన్ని డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా మనం కొన్ని ఈవెంట్స్ చూసాం రియల్ ఎస్టేట్లో.
హ్మ్.
రాయదుర్గ్ దగ్గర ఎకరం 177 కోట్లు పోయింది. దాని తర్వాత నియోపోలిస్లో 151 ఒకసారి, 136 క్రోర్స్లో కూడా ఎకరం పోయింది.
అవును.
అంటే ఇది దీన్ని ఎలా అంటే మనం ఎట్లా అర్థం చేసుకోవాలి సార్? అంటే రియల్ ఎస్టేట్ హైదరాబాద్కి ఇంకా మంచి స్కోప్ ఉంది భవిష్యత్ అని అనుకోవచ్చా?
అవునండి. డెఫినెట్‌గా. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్‌గా మీరు చూసుకుంటే ఎక్కడైనా గానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎక్కడైతే ఆక్షన్ ఏసిందో ఈ రోజు వరకు కూడా ఏంటంటే మంచిగా రెస్పాన్స్ అనేది పబ్లిక్ రెస్పాన్స్ అనేది రావటం ఒకటి. గవర్నమెంట్ మీద కొంతవరకి ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ చేస్తుందని ఒక నమ్మకం అనేది ఒకటి. లీగల్ లిటిగేషన్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఫ్రీ ల్యాండ్ గవర్నమెంటే చేస్తుంది కాబట్టి చాలా మంచి రెస్పాన్స్ రావటం, ఆ రెస్పాన్స్ వలన బాగా డిమాండ్ ఉండటం, ఆ డిమాండ్ ఉండటం వల్ల ఆక్షన్ రేట్ కూడా బాగా క్లోజింగ్ కూడా మంచి రేట్ క్లోజ్ అయినాయండి. లీడింగ్ ప్లేయర్స్ ఇందుట్లో పార్టిసిపేట్ పాన్ ఇండియా కంపెనీస్ కూడా పార్టిసిపేట్ అవ్వటం జరుగుతుంది. ఇప్పుడు మీకు గోద్రేజ్ కానీ, ఎంఎస్ఎన్ అనుకోండి, ఇక్కడే అనుకోండి, ఎంఎస్ఎన్ ఫార్మా వాళ్ళు, ఈవెన్ ఫార్మా కంపెనీస్ కానీ కూడా ఇందుట్లో రియాలిటీ రంగంలోకి రావడం మనం చూసాము.
అవును సార్. ఈ రాయదుర్గలో తీసుకుంది వాళ్ళే కదా సార్, ఎంఎస్ఎన్.
ఈ అవును. ఎంఎస్ఎన్ వాళ్ళు తీసుకున్నారు, ఇంకా ఆరాలో కూడా తీసుకున్నారు. వీళ్ళందరూ ఏంటంటే అరబిందో వాళ్ళు కానీ, ఈ డిఫరెంట్ కంపెనీస్ ఏంటంటే ఎక్కడైతే రియల్ ఎస్టేట్ అనేది ఒక డిఫరెంట్ ఒక ఇండస్ట్రీ, ఈ ఫ్యూచర్లో కూడా మంచిగా ఉండబోతుందనే ఒక ఆశాభావం ఎకానమీతో గ్రోత్ అవుతుంది. యాక్చువల్గా real estate and industry అనేది ఎకానమీతో డెఫినెట్గా ప్రొపోర్షనేట్గా గ్రోత్ అవుతుంది.
Sir
ఎకానమీ పెరిగే కొంది కూడా ఏంటంటే aspiration of the people, expectation of the people పెరుగుతుంది. మీరు ఒకసారి గ్రహించారో లేదో, అంతకుముందు కోవిడ్ ముందు జనాల యొక్క ఎక్స్పెక్టేషన్స్ వేరుగా ఉండి, కోవిడ్ తర్వాత ఒక హైజినిక్, మంచి కొంచెం లగ్జరీకి అలవాటు, వైడ్ ఎక్కువ స్పేస్ కావాలని కోరుకుంటున్నారు. అందుకనే ఈరోజు కూడా ఏంటంటే luxury segment of the real estate హైదరాబాద్లో మంచి డిమాండ్ ఉంది. కారణం ఇదే, ఎందుకంటే ఒక కాన్సెప్ట్ మైండ్ సెట్ అనేది నార్మల్ కామన్ పబ్లిక్లో కానీ ఇన్వెస్టర్స్లో కానీ మారిందండి.
sir.
Requirement అనేది మారినప్పుడు ఇక్కడ ఏంటంటే నియోపోలిస్ సంగతి కానీ మిగతా ఇప్పుడు ఆక్షన్ వల్ల ఈ రేటు పెరగటం ఒకటి, ఓకే ఇంత పెరిగితే ఎంత రేటు ఉండాలి అనేది కూడా ఒకటి వస్తుంది. How far ఇది ఎకనామికల్లీ ఫీజిబుల్, ఎకనామికల్ ఫీజిబుల్ చూసుకుంటే ఏంటంటే ఇది ఒక్కటే మన హైదరాబాద్లో ఇది ఫస్ట్ అండి యాక్చువల్గా. ఇప్పుడు మీకు బాంబే చూసుకుంటే అహ్మదాబాద్లో గిఫ్ట్ సిటీ కానీ, బాంబేలో బీకేసీ బాంద్రా కుర్లా కాంప్లెక్స్ అంటారు. అక్కడ కూడా ఏంటంటే అక్కడ మల్టిపుల్ స్టోరేజ్ బిల్డింగ్స్ ఇంతకన్నా ఎక్కువ 60, 70 అట్లా అట్లా ఉంటుందన్నమాట. అంటే అంత ఫిన్టెక్, అంత బ్యాంకింగ్ సెక్టర్స్, ఫైనాన్స్ సెక్టర్స్, ఇవన్నీ ఆఫీసెస్కి అది మెయిన్. ఇప్పుడు నియోపోలిస్ కూడా ఏంటంటే it is a free zone, అంటే రెసిడెన్షియల్ పరంగాను వాడుకోవచ్చు, ఆఫీషియల్ పర్పస్గా వాడుకోవచ్చు, కమర్షియల్ పర్పస్గా వాడుకోవచ్చు, రీటైల్ పర్పస్గా వాడుకోవచ్చు, అండ్ హాస్పిటాలిటీ సెక్టర్ కూడా వాడుకోవచ్చు. హాస్పిటాలిటీ అంటే హోటల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇట్లాగా. ఇంకోటి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అద్భుతంగా డెవలప్ చేశారు మీకు నియోపోలిస్కి వచ్చేళ్ళకే. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీకు నియోపోలిస్లో 2 సార్లు జరిగింది 2025లో.
అవును సార్.
రెండు ఆక్షన్లో కూడా ఒకసారి అయితే 137 crores per acre, ఇంకోసారి అయితే 151 crores per acre అనేది ఆక్షన్లో హైయెస్ట్ బిడ్ అనమాట.
అవును sir, 137 crores per acre, 151,
ఇక్కడ రాయదుర్గం వచ్చేళ్ళకి ఎంఎస్ఎన్ ఫార్మా వాళ్ళు తీసుకున్నట్టున్నారు, వాళ్ళు 177 crores of rupees also per acre తీసుకోవడం జరిగింది.
177.
అంటే ఏంటంటే ఈ సెగ్మెంట్ ఆఫ్ the people ఏంటంటే లగ్జరీకి హైదరాబాద్లో ఒకప్పుడు వేరు, ఇప్పుడు లగ్జరీ యొక్క రెసిడెన్షియల్ కానీ కమర్షియల్ కానీ లగ్జరీ సెగ్మెంట్కి డిమాండ్ పెరుగుతుందని తెలుస్తుంది దీనికి. అంటే అర్థమేంటి, మిగతా ఢిల్లీ బాంబేతో పోటీ పడుతూ హైదరాబాద్లో లగ్జరీ పీపుల్ ఇన్వెస్టర్స్ రావటానికి ప్రయత్నిస్తున్నారు అనే ఒక ఇండికేషన్ అనేది మనకు దొరుకుతుంది.
సార్, అయితే ఈ ప్రైజెస్ పెరగడం, ఇన్ని కోట్లలో ఎకరా పోవడం అనేది గొప్ప విషయమే హైదరాబాద్కి. అయితే ఇది మిడిల్ క్లాస్ వాళ్ళపైన ఎటువంటి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది సార్?
మిడిల్ క్లాస్ వారికి దీని యొక్క రిపుల్ ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే అండి, దానివల్ల ఇంత ఇంత రేటు పెరగల ఆ చుట్టుపక్కల ఉన్న రేట్లు కూడా ఏంటంటే దాని పేరు చెప్పుకొని రేట్లు పెంచేస్తారు. అట్లా ఆటోమేటిక్గా కామన్ మ్యాన్కి అఫోర్డబిలిటీ అనేది తగ్గుతుంది. అది వాస్తవం. టు బి ఫ్యాక్ట్ ఏంటంటే కామన్ మ్యాన్కి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి it is a negative aspect అవుతుంది.
yes.
కానీ ఏంటంటే వాళ్ళు అందుకని ఏంటంటే Government of Telangana also they planning ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ కొంచెం economically weaker sections of people కానీ కొన్ని డిఫరెంట్ సెగ్మెంట్ కొన్ని తీసుకొని they are planning within the ORR also, beyond the ORR also they trying to some housing structure అనేది ప్లానింగ్ అయితే చేస్తున్నారు. లైక్ మహారాష్ట్రలో మాడా అని ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా ఏంటంటే ఇట్లాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అందుబాటులో ఉండే విధంగా వాళ్ళు ప్రాపర్టీస్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తూ ఉంటారు. అట్లనే ఇక్కడ కూడా ఏంటంటే కొన్ని చోట్ల వీళ్ళైతే ప్లానింగ్ చేస్తున్నారని ప్లానింగ్ స్టేజ్లో ఉంది, ఇంకా ప్రాక్టికల్గా ఇంకా రాలేదు.
సార్, అయితే ఇప్పుడు ఈ కోకాపేటలో ఈ ప్రైజెస్ ఉండడం వల్ల అటు నల్లగండ్ల కానీ, ఉస్మాన్ నగర్ కానీ, ఖాజాపూర్ వీటిలో అంటే ఈ ఏరియా మీద ఎఫెక్ట్ ఎలా ఉండదు సార్?
డెఫినెట్ అండి. ఇప్పుడు దాని సరౌండింగ్ ప్లేస్లో ఇందాక చెప్పినట్టుగా సరౌండింగ్ ప్లేస్లో ఎఫెక్ట్ డెఫినెట్గా పెరుగుతుంది. ఇంకోటి నేను చెప్పాను ఇందాక ఒక వీడియోలో కూడా నేను చెప్పాను, ఎప్పుడు రియల్ ఎస్టేట్ అనేది ఒక స్పైక్ వచ్చిన తర్వాత దాని యొక్క ఇంపాక్ట్ చుట్టుపక్కల ఉంటుంది.
చుట్టుపక్కల ఏరియా.
మళ్ళీ నెక్స్ట్ సిమిలర్ సెగ్మెంట్ ఎక్కడుందో అక్కడికి షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు అంతకుముందు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట అన్నారు, కోకాపేట నుంచి నియోపోలిస్కి పోయింది. నియోపోలిస్లో ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి. అక్కడ దానికి అరే అంత రేటు పెట్టి ఇప్పుడు పర్ ఎస్ఎఫ్టీ ఇప్పుడు అపార్ట్మెంట్స్ కానీ రెసిడెన్షియల్కి వచ్చేళ్ళకే 10,000 మినిమం 11,000 ఉన్నట్టుంది. 11,000 నుంచి ఈవెన్ 15,000 కూడా హైయెస్ట్ కూడా కొన్ని కొన్ని లగ్జరీ సెగ్మెంట్లో పర్ ఎస్ఎఫ్టీ రేట్స్ ఉన్నాయి. అరే అక్కడ పెట్టే బదులు why not to put it శాతం రాయి, అట్లనే బుద్వేలుకు కూడా సపరేట్గా మీకు ఎగ్జిట్ రాబోతుందండి, 17A రాబోతుంది. నియోపోలిస్కి ఎట్లయితే 1A ఇచ్చారో ఈ బుద్వేలుకి కూడా రాబోతుంది. అంటే తుక్కు కూడా people will try to same office space కానీ కమర్షియల్గా యూటిలైజేషన్ కానీ luxury residential segment people also they try to move and develop certain other sectors like నాకు తెలిసినంత వరకు బుద్వేలు డెవలప్ అవడానికి ఆ స్కోప్ ఉంది. అట్లనే తుక్కు కూడా శంషాబాద్ డెవలప్ అవడానికి స్కోప్ ఉంది.
అంటే అక్కడ కూడా ఒక 100 కోట్ల పైన ఏదైనా ఏరియా ఉందా సార్?
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇప్పుడు ఉంటే మళ్ళీ ఇంకో ఏరియా డెవలప్ అయిందండి. ఇప్పుడు అక్కడ ఆల్మోస్ట్ 30 బుద్వేల్ ఆ ప్రాంతంలో 30 to 40 crores, ఇప్పుడు ఇంకా పెరిగి ఉండొచ్చు.
ఓకే.
40 క్రోర్స్ వీళ్ళు బుద్వేల్ దగ్గర తీసుకుని 30 క్రోర్స్ అనుకుంటున్నారు, 30-35 crores per acre తీసుకున్నారు లాస్ట్ ఆక్షన్లో. ఎవరు? My home వాళ్ళను, ప్రెస్టేజ్ వాళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ ప్రెస్టేజ్ వాళ్ళు they're coming up with one project and there is going to be star hotel also they going to come up in that area అనమాట. అక్కడ also is going to be luxury and ప్రశాంతమైన వాతావరణం, పొల్యూషన్ లేని వాతావరణం ఏరియా అక్కడ ఉండబోతుంది అనమాట. అంటే ఒక ఇక రిపుల్ ఎఫెక్ట్ అనేది మిగతా సరౌండింగ్ ప్లేసుల్లో, ఇంకోటి ఏంటంటే సిమిలర్ ఆస్పెక్ట్స్లో ఎక్కడైతే డెవలప్ అవటానికి అవకాశం ఉందో అక్కడికి షిఫ్ట్ అవుతూ ఉంటారు.
షిఫ్ట్ అవుతుంది.
ఫర్ the cost తగ్గించుకుంటానికి.
ఇప్పుడు కోకాపేటలో మనకి 136 కోట్లు, 137 కోట్లు చూస్తున్నాము. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉందా?
పెరగొచ్చండి, పెరగొచ్చు.
అవునా?
రేపు మెట్రో, ఇప్పుడు మెట్రో రాలేదు, మెట్రో వచ్చిన తర్వాత there is a value అని వాల్యూ యాడ్ అవుతుంది కదండి.
వాల్యూ యాడ్ అవుతుంది.
కోకాపేటకు ఇప్పుడు మెట్రో లేదు, మెట్రో వచ్చిన తర్వాత ఇంకా వాల్యూ పెరుగుతుంది కదా. రేపు మళ్ళీ నియోపోలిస్ నుంచి ఎయిర్పోర్ట్కి మళ్ళీ మెట్రో వచ్చింది అనుకోండి, ఇంకా వాల్యూ అడిషన్ పెరుగుతుంది.
సరే, ఇప్పుడు మెట్రోతో పాటు ఇంకా ఏదైనా డిఫరెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యే అవకాశం ఉందా ఏరియాలో కోకాపేట?
ఆ ఏరియాలో ప్రస్తుతం ఓన్లీ అంతేనండి, ఇంకేముంటుంది అవకాశం ఏంటంటే ప్రస్తుతానికి ఏంటంటే సెగ్మెంట్ అంటే హోటల్ సెగ్మెంట్స్ కూడా బాగానే వస్తున్నాయి. మన ఇది హైదరాబాద్లో నేను చూసినంత వరకు బాంబేతో కంపేర్ చేసుకుంటే ఫిన్టెక్ అనే ఫైనాన్షియల్ సెక్టర్లో అది దానికి సంబంధించిన యొక్క జీసీసీలు కానీ కొంచెం రావటానికి ఇంకా స్కోప్ ఉంది. అది వస్తే లైక్ బాంబేలో బీకేసీ అంటారు, బాంద్రా కుర్లా కాంప్లెక్స్, ఆ విధంగా ఇంకా వస్తే గిఫ్ట్ సిటీ కూడా అంతే, ఫిన్టెక్ బేస్డ్ డెవలప్మెంట్స్ అనమాట అక్కడ. అవి వస్తే ఇంకా పెరుగుతానికి అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే వరల్డ్లో బ్యాంక్స్ కానీ, సిస్టమ్స్ కానీ, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ
ఇట్లాంటి ఏరియాస్లో ఈ కార్పొరేట్ కంపెనీస్ ఇంట్రెస్ట్ చూపించడానికి కారణం ఏంటి సార్?
ఇంట్రెస్ట్ చూపించడానికి కారణం ఎప్పుడు ఏంటంటే ఒక ఎకో సిస్టమ్ అనేది డెవలప్ అయింది. ఒకసారి ఒక కంపెనీ, ఒక సిమిలర్ కంపెనీ, ఇప్పుడు గూగుల్ ఉందనుకోండి, గూగుల్ ఒక చాట ఏర్పడి ఫస్ట్ ఒక కంపెనీ మైక్రోసాఫ్ట్ వచ్చింది అనుకోండి, చెప్తాను గూగుల్ కాదు మైక్రోసాఫ్ట్ ముందు వచ్చింది కదా, మైక్రోసాఫ్ట్ వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా వాటిని చూసి మిగతా వస్తూ ఉంటాయి, అదే లొకాలిటీలో వస్తూ ఉంటాయి అది కాక మళ్ళీ. అంటే అక్కడ ఒక ఎకో సిస్టమ్ అనేది డెవలప్ అయింది. ఎప్పుడు ఒకటి వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అటువంటి కంపెనీస్, రైవల్ కంపెనీస్ కూడా ఏంటంటే ఎకో సిస్టమ్ డెవలప్ అయింది.
రిలేటెడ్.
ఇప్పుడు మీకు అమరావతిలో కూడా చూసారు లేదో, అమరావతిలో కోర్ అమరావతిలో సంథింగ్ 15-16 బ్యాంక్ బిల్డింగ్స్ రాబోతుంది, బ్యాంక్స్ హెడ్ క్వార్టర్స్ రాబోతున్నాయి. అంటే ఒక ఎకో సిస్టమ్ అనేది అక్కడ డెవలప్ అవుతుంది మన. అట్లాగా నియోపోలిస్లో కూడా ఇప్పుడు ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది ఆ విధంగా.
సో 136 కోట్లు పెట్టి కొంటే ఒక ఎకరం అక్కడ గజం ఎంత పెట్టచ్చు సార్ వాళ్ళు? అంటే ఏదైనా లేఅవుట్ చేస్తే కానీ లేదంటే ఎస్ఎఫ్టీలోకి వెళ్ళిపోతుంది.
గజాలు అసలు మీరు గజాలు ఎక్కడ అవుతుందండి? There no possibility at all. గజాలు ఎప్పుడో అవకాశం ఉంది. గజాలు ప్లాటింగ్ వెంచర్లో గజాలు లెక్కన మనం మెజర్ చేస్తాము.
అవును,
అట్లనే విల్లా వెంచర్లో గజాల లెక్కన వేస్తాం. ఇక్కడ గజాల లెక్కన కూడా కాదు.
ఇది ఆఫీసెస్.
ఇక్కడ ఏంటంటే only multi storey building sky lines, ఇప్పుడు ఇసుక ఇప్పుడు
అంటే అప్పుడు ఎస్ఎఫ్టీ ఎంత పెట్టి సేల్ చేస్తారు సార్?
మినిమం ఇప్పుడు కూడా రేట్స్ ఇప్పుడు 10,000 పైనే ఉన్నాయి కదా. It will go shortly 20,000 వరకు అయితే వెళ్తుందండి.
వెళ్తుంది. సో అంత బెనిఫిట్ ఉంటుంది కాబట్టి వీళ్ళు అన్ని కోట్లు పెట్టి కొంటారు ప్లేసెస్.
20,000కి వెళ్తుంది. అవునండి. ఇప్పుడు ఆ సిస్టమ్ ఉంది. ఇప్పుడు మీకు అందుకనే ఇక్కడ మీరు చూడండి, ఎక్కడా కూడా మిగతా normal below 1 crore residential, below 1 crore properties sales తగ్గినాయి. కానీ ఇది కొంచెం డ్యామ్ లాస్ట్ క్వార్టర్, అంత ముందు క్వార్టర్లు చూసుకుంటారు, లాస్ట్ ప్రీవియస్ 2-3 క్వార్టర్స్ చూసుకుంటే. బట్ లగ్జరీ సెగ్మెంట్ మీకు సేల్స్ తగ్గల హైదరాబాద్లో.
ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అంటే ఏంటంటే rich people they want to come to the investors కానీ, రిచ్ పీపుల్ కానీ, హెచ్ఎన్ఐస్ కానీ, they coming to Hyderabad అని ఒక ఇండికేషన్ అది.
సరే, ఈ ఎస్ఎఫ్టీ ఇంత ఉండాలని గవర్నమెంట్ ఏదైనా క్యాప్ పెట్టే అవకాశం ఉంటుందా కంపెనీస్ మీద?
ఇప్పుడైతే ఇంకా తీసుకురాలేదండి. ప్రీవియస్ గవర్నమెంట్ ఏంటంటే free zone any number of stories మీరు కట్టుకోవచ్చు అని చెప్పింది. దానివల్ల కొంచెం there is strain, there going to be strain on the infrastructure, drainage system కానీ, అక్కడ రోడ్స్ కానీ, ఎట్ ఏ టైం అన్ని కార్స్ వస్తే ఎట్లాగా, పార్కింగ్ ఎట్లాగా, ట్రాఫిక్ ఎట్లా ఉంటుంది రోడ్స్ పైన అనేది ఉంటుంది.
ట్రాఫిక్ కానీ.
కానీ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ అయితే ఇంతవరకు అయితే దాని మీద అప్రూవల్ కూడా పెద్దగా ఇవ్వట్లేదు. ఆ ఒక్క ఏరియానే ఇప్పుడు ఎన్ని నెంబర్ ఆఫ్ ఫ్లోర్స్ అంటున్నారు, కానీ ఎక్కడ మిగతా చోట్ల కొంచెం క్యాప్స్ ఉన్నాయి.
సరే, అయితే 136 130 అంటే మన హైదరాబాద్లో రీసెంట్ ఇన్సిడెంట్ చూస్తే 136 కోట్లు ఎకరం, 137 కోట్లు, 151 కోటి, 177. సో ఇది ఎటువంటి ఇండికేషన్ మన hyderabad real estate మీద చూపిస్తుంది సార్? అంటే ఇంకా స్కోప్ చాలా ఉంది మనకి.
నేను చెప్పాను కదండి, ఎక్కడైతే మనకి ఒక ఇన్వెస్టర్ ఎందుకు వస్తారండి? ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే హై నెట్వర్త్ ఇన్వెస్టర్స్ కానీ, టాప్ లెవెల్ సిఇఓస్ కానీ, కంపెనీ హెడ్స్ కానీ, వీళ్ళందరూ ఇప్పుడు my home భుజాలో ఉంది. వీళ్ళంతా అక్కడ అంతా ఎక్కువ పెద్ద పెద్ద కంపెనీ సిఇఓస్ వీళ్ళే ఉంటారు.
అవును సార్,
అంటే ఒక ఎకో సిస్టమ్ ఇక్కడ ఎకో సిస్టమ్ తయారవుతుంది. అంటే అర్థం ఏంటి, ఎప్పుడు ఎవరైనా కానీ ఒక వ్యక్తి షిఫ్ట్ అవుతానికి ప్రయత్నిస్తున్నాడంటే there is a his marketing కానీ, హీజ్ యాక్టివిటీస్ కానీ అక్కడ ఇంకా రెవెన్యూ పెరగడానికి అవకాశం ఉంటాయి అనుకుంటేనే కదా షిఫ్ట్ అయ్యేది.
ఎక్కువ ఉంది. అవును సార్, అవును.
అంటే his future will be definitely better, future ఇంకా బాగుండబోతుందనే ఉద్దేశంతోనే తనకు సంబంధించిన కంపెనీస్ కానీ ఇక్కడ బాగా ఈ surrounding Hyderabad safe place, law and order బాగుంది, పాలసీస్ బాగుండే, గవర్నమెంట్ పాలసీస్ బాగుండే, ఇండస్ట్రీ ఫ్రెండ్లీ గవర్నమెంట్, ఇట్లా ఈ విధంగా ఈ ఫ్యాక్టర్స్ అనేది చాలా కంట్రిబ్యూట్ చేస్తాయి వీటికి.
అవును సార్.
ఇప్పుడు ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ బాంబే ఎందుకు అంటున్నారు? Because that system is developed there అక్కడ. అట్లనే ఇక్కడ కూడా హైదరాబాద్ కూడా ఫ్యూచర్ ఫ్యూచర్ నెక్స్ట్ బాంబే అవడానికి అవకాశం ఉంది, స్కోప్ ఉంది. There is a lot of scope. ఇంకా బాంబే కొన్ని ల్యాండ్ కాన్స్ట్రెయింట్స్ ఉంది because of the sea and other things. ఇక్కడ ఆ కాన్స్ట్రెయింట్ కూడా లేదు.
Okay.
You can see lot of things ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు కూడా ఏంటంటే హైదరాబాద్లో రేట్స్ తక్కువ, యావరేజ్ రేట్ పర్ ఎస్ఎఫ్టీ అనేది తక్కువ compare to your Bengaluru, Bombay, Delhi.
Per square yard కూడా.
Per square yard కూడా.
but మరి ఇప్పటికే హైదరాబాద్లో చాలా రేట్లు చాలా పెరిగిపోయినాయి, ఓవర్ వాల్యూ అయిపోయిందంట.
పెరిగినాయి. మనం ఎంత దేంతో కంపేర్ చేస్తున్నాము? లాస్ట్ 5 ఇయర్స్లో ఇప్పుడు రేట్స్కి ఇప్పుడు కంపేర్ చేస్తున్నాం.
అవును.
But when you compare with Bengaluru, compare with Bombay, compare with Delhi, అట్లా కంపేర్ చేసుకుంటే it is still low.
Other cities. లో తక్కువలో ఉంది.
అట్లా కంపారిజన్ అనేది ఏ విధంగా మనం కంపేర్ చేస్తామనే దాన్ని బట్టి ఉంటుంది.
అదే సార్.
డెఫినెట్గా అంత ముందు కన్నా ఇప్పుడు రేట్స్
బట్ ఆల్సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కూడా మనం కంపీట్ చేస్తున్నాం బెంగళూరుతో, బాంబేతో.
చేస్తున్నామండి. యాక్చువల్గా they coping up, they trying to cope up with the infrastructure, but still there is a lot of scope for the development also.
yes. Okay.
ఇప్పుడు మనం హైడ్రా తెచ్చాము. హైడ్రా తెచ్చుకుని వచ్చినప్పుడు కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు.
అవును.
ఇప్పుడు ఈరోజు కొన్ని కొన్ని హైడ్రా యొక్క యాక్టివిటీస్ మీరు చూస్తే దుర్గం నల్ల చెరువు కానీ కొన్ని కొన్ని చెరువులు కూడా డెవలప్ చేసి బాగా బ్యూటిఫుల్గా చేసి ఇస్తున్నారు.
నల్లచెరువు.
అంటే ఎట్లా ఉంటుందంటే ఇనిషియల్గా ఇబ్బంది ఉన్నా కానీ తర్వాత అనేది దాని యొక్క రిజల్ట్స్ అనేది వచ్చిన తర్వాత that will be fruitful.
అదే.
కాకపోతే ఏంటంటే common person should not be suffer, that is చాలా ఇంపార్టెంట్. ఎక్కువ జరిగేది అక్కడే ప్రాబ్లం యాక్చువల్గా. డబ్బులు ఉండోడికి ఒక ప్రాపర్టీ ఏదైనా పోయినా కూల్చినా ఓకే, బట్ డబ్బులు అది ఎంతో కష్టపడి చేసుకొని అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు కొనుక్కున్న తర్వాత వాళ్ళు కొంచెం that is the thing that government has to look after those interest అనమాట యాక్చువల్గా.
ఇంకోటి ఉంది.
అది ఆ విధంగా చూసి.
ఓకే సార్, మా ఆడియన్స్ ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ పరంగా మీ అడ్వైస్ కావాలనుకుంటే ఒకసారి మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి ఒకసారి?
ఓకే, డెఫినెట్గా నాకు ఏ విధమైన మీకు గైడెన్స్గా, ఫైనాన్షియల్ గైడెన్స్ కానీ, investment guidance in the real estate కానీ ఉంటే నన్ను డెఫినెట్గా సంప్రదించవచ్చండి. నా phone number 812-174-8850.
Okay sir, thank you sir.
Thank you. Thank you.